శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం పరిధిలోని ఇందుపూరు, పురిని గ్రామాలలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా MLC బీద రవిచంద్ర సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందుపూరు, పురిని గ్రామ ప్రజలు MLA Shri Daggumati Venkatakrishna Reddy, MLC బీద రవిచంద్రను ఆత్మీయ ఘనస్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం ఇందుపూరు, పురిని గ్రామాలలోని ప్రజలను, స్థానిక సమస్యలను MLA మరియు MLC బీద రవిచంద్ర అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఇందుపూరు గ్రామంలోని సచివాలయం భవనాన్ని MLA మరియు MLC ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. పై కార్యక్రమంలో MLC బీద రవిచంద్ర, MLA Shri Daggumati Venkatakrishna Reddy, స్థానిక సర్పంచులు, వివిధ శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నీళ్ళు కారిపోతుందా? ట్యాంకర్ స్కీమ్ ఉందా? డైరెక్ట్గా నీళ్ళు రోజు వస్తుందా? బాబు ఇది అవునమ్మా. ఇదా పట్టుకో.
అన్న, పాంప్లెట్ పట్టుకోండి.
రామ్మా. సరే, నీకు పెన్షన్ కావాలని చెప్పి పెట్టాము. మళ్ళా కొత్త పెన్షన్ రిలీజ్ చేసేటప్పుడు మీరు సచివాలయంలో అప్లై చేయండి. అది ఇది ఒంటరి మహిళది అప్లై చేయండి. ఓకే. సంతోషం. సిలిండర్లు వస్తుందిగా.
కొట్టు కొట్టు.
మనవాళ్ళు ఇంకా మనవాళ్ళు లేరు.
అవునా?
ఉన్నాయి. ఓకే. ముఖ్యమంత్రి అయిన తర్వాత బాగుంది, వెరీ గుడ్. రెండు పంటలు ఎప్పుడు వచ్చింది చంద్రబాబు నాయుడు.
మాకు ఇల్లులు కూడా ఇచ్చింది ఆయనే సార్.
పర్యే నమః, ఆదిత్యే నమః, ఆదిత్యే నమః, తీర్థాయ నమః, వసుదాయ నమః, వసుధారిణ్యే నమః, కమలాలాయ నమః, కాంతాయ నమః, కామాక్షిణ్యే నమః, క్రోధస్తంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధయే నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః. పద్భవజ్ఞాం తామియోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవజుష్టాం.
సార్, ఇద్దరు ఒకసారి చూడండి సార్. Okay sir.
రాబోయే కాలంలో మన కావలి నియోజకవర్గంలో దాదాపు 9700 ఇళ్ళు మరీ కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారు. ఎటువంటి స్థలం లేదు, ఎటువంటి పొలం లేదు. ఓన్లీ ఉన్నటువంటి పూరి గుడిసెల్లోనూ, చిన్న కుటీరమైన ఇళ్లలోనూ, ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్ ఇంటిలోనూ నివసిస్తూ బిడ్డలను చదివించుకోవడానికి వాళ్ళు ఎదగడానికి కష్టపడుతున్నారని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మన కావలి నియోజకవర్గంలో 9700 కుటుంబాలను దత్తత తీసుకునే విధంగా ఈ రోజు శ్రీకారం చుట్టి ఆ పేదవాళ్ళు కూడా సమాజంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగేదానికి ఎవరైతే ఈ ఊర్లో చదువుకుని ఈ ఊర్లో పెరిగి ఈ ఊరు మీద వెళ్ళి ఇతర ప్రాంతాల్లో నివసించే వాళ్ళందరినీ కూడా ఈ రోజు గుర్తిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా మీ ఊర్లో ఉన్నటువంటి పేదవాళ్ళని దత్తత తీసుకోమని కోరుతున్నాం. ఈ రోజు ప్రభుత్వం సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీళ్లు, కరెంటు ఇవన్నీ ప్రభుత్వం ఇస్తుంది. కానీ పేదవాడిని పెంచడానికి ఏదో విధంగా సహాయం చేసేదానికి ఈ ఊర్లో ఉండి ఈ ఊర్లో ఎదిగినటువంటి వాళ్ళు ఎక్కడో అమెరికాలోనో, కెనడాలోనో, లండన్లోనో లేదా ఇండియాలో ఎక్కడైతే ఇక్కడ ఉద్యోగస్తులు చేసే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు గుర్తించి మీ ఊర్లో ఉండే పేదవాళ్ళని ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని దత్తత తీసుకునే విధంగా ఆ ఇంటిలో ఉన్న ఆర్థికంగా దత్తతే కాదు, ఆ ఇంట్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సపోర్ట్ ఉండే విధంగా ఈ రోజున మీ కుటుంబాలన్నింటినీ కూడా పెంచేదానికి కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలని, వారి నాయకత్వంలో వారి సుభిక్షమైన పరిపాలనలో మన రాష్ట్రం మంచి ప్రభుత్వంలో పరిపాలనలో మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందబోతుందని, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు కొన్ని వందల ఇండస్ట్రీలు మన ప్రాంతానికి తీసుకొచ్చి మన అందరి జీవితాల్లో మన బిడ్డలకు వెలుగులు నింపేదానికి కృషి చేస్తున్న చంద్రబాబు నాయకత్వంలో నేను కానీ, బీద రవిచంద్ర కానీ, లోకల్ గా బీద రవి, బీద గిరి గాని మేమందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తామని, ఈ గ్రామానికి సంబంధించిన నాయకులు కూడా ఎల్లవేళలా మీకు అండగా ఉంటూ మీ సమస్యల్ని పరిష్కరించే దాంట్లో ఎమ్మెల్యేగా నా దగ్గరకు తీసుకొచ్చే దాంట్లో వాళ్ళందరూ కూడా అనుసంధానం చేస్తున్నారని, మీ సమస్యలు ఏదైనా పరిష్కారం కాని పక్షంలో ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు కూడా మీకు కావాలని అందుబాటులో ఉంటాను. ఇక నుంచి గ్రామాల్లో కూడా మేము పర్యటిస్తాం. తప్పకుండా మీ సమస్యలను కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ, మీ ప్రాంత సమస్యలు కానీ పరిష్కరించే దాంట్లో నేను, బీద రవిచంద్ర ఇద్దరు కూడా తప్పక మీకు తోడుండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ.
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇందుపూరు గ్రామానికి విచ్చేసిన శాసనసభ్యులు సోదరులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, వేదికపై ఆసీనులైన సర్పంచ్ గారికి, నియోజకవర్గ పరిశీలకులు వెంకట సుబ్బారెడ్డి గారికి, పెద్దలు దేవిరెడ్డి దశరామరెడ్డి గారికి, ఈ యొక్క సచివాలయానికి నిర్మాణానికి స్థలదాత పెద్దలు వసంతన్న గారికి, వేదికపై ఆసీనులైన పార్టీ కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దలు, కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరీమణులు, గ్రామస్తులకి, పాత్రికేయ మిత్రులకి, అధికారులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, MLA గారు ఏడాది పాలనలో చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన ద్వారా ఈ సంవత్సర కాలం ఏమేమి పథకాలు అందించాం, ప్రజల యొక్క బాగోగులు తెలుసుకునేదానికి ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీ వద్దకు పంపి ఇప్పటిదాకా ఏం చేశాం, గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ తెలుసుకునేదానికి ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నారు. మరొక వైపున అధికారులు గ్రామాల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, మేము గ్రామంలోకి రాగానే గిరిజన కాలనీకి వెళ్ళాం. అధికారులు, నాయకులు అందరం తిరుగుతూనే ఉంటాం. కానీ అక్కడ ఇద్దరు మహిళలు వారికి ఉన్నటువంటి సమస్యలను తెలియజేశారు. ఎందుకంటే పంచాయతీ బోర్డుకో ఇతర దగ్గర వచ్చి ఎవరి సమస్యలు వాళ్ళు తెలుపుతూనే ఉంటారు. కానీ నేరుగా శాసనసభ్యులనే గ్రామాలకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకునేటువంటి కార్యక్రమమే ఈ తొలి అడుగు కార్యక్రమం. ముఖ్యమంత్రి వద్ద నుంచి శాసనసభ్యుల దాకా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తున్నారు. మేము కోరేది ఒకటే, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు, పార్టీలో ముఖ్యులు, బూత్ కన్వీనర్లు ఉన్నారు.
యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, గ్రామ కమిటీ ఉంది, కేఎస్ఎస్లు ఉన్నారు. అందరం కూడా సమస్యలు పరిష్కరించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాలనీకి వెళ్ళాం, ఒక దగ్గర వైర్ల సమస్య ఉంది, ఒక దగ్గర చిన్న బిట్టు రోడ్డు వేయకుండా వదిలేసింది, మరొక వైపున వారికి ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి, ఆరో ఏడో ఇల్లు ఇంకా పూర్తి కావాలని చెప్పారు. సరే, వారికి ఉన్నటువంటిది ఏ కాలనీకి పోయినా సమస్యలు చెప్పేసి లాస్ట్లో దేవాలయం ఏదో ఒక కార్యక్రమాలు అడుగుతున్నారు. అవన్నీ అక్కడున్న పరిస్థితులను బట్టి ఎంపీ గారు కూడా కొంత సహకారం ఈ గ్రామవాసి కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందించారని చెప్పారు. ఎందుకు ఈ నాలుగు సమస్యల మీద చెప్తున్నామంటే అవన్నీ చేయగలిగినాయి గతం.